Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. ఆంధ్రప్రదేశ్ పోలీస్ అధికారులపై CEC కొరడా. విషయం ఏంటి అంటే, ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న అల్లర్లు, మరి ప్రజలందరూ కూడా అభద్రతా భావంలో ఉన్నట్లుగా భయాందోళనకు గురయ్యి ఏ పరిస్థితుల్లో ఉన్నారో మనందరికీ తెలిసింది. ఈ క్రమంలో election commission, chief election commission Andhra Pradesh DGP మరియు సిఎస్ గారిని ఢిల్లీ రావాలని చెప్పేసి ఆదేశాలు జారీ చేశారు. ఈ క్రమంలో వారు నిన్న వెళ్ళారు. వెళ్ళిన తర్వాత ఎలక్షన్ కమిషన్ చాలా సీరియస్ అయినట్లుగా మనకు తెలుస్తుంది. అయితే ఎన్నికలకు ముందే కొంతమందిని, అంటే సాధారణంగా ఎన్నికలకు ముందు జరుగుతున్న ఘటనలు అది తర్వాత ఎన్నికల తర్వాత పెద్దగా జరగవు, కానీ ఇప్పుడు ఎన్నికల తర్వాత కూడా చోటు చేసుకుంటున్నాయి. సో ఎలక్షన్ కమిషన్ పరిధిలో ఉండంగా ఆంధ్రప్రదేశ్లో డీజీపీ దగ్గర నుంచి ఎస్ఐల వరకు కూడా చర్యలు తీసుకోమని చెప్పేసి ఎలక్షన్ కమిషన్ ఆదేశాలు జారీ చేశారు. అంటే ఆంధ్రప్రదేశ్లో శాంతి భద్రతల పరిస్థితి, అదేవిధంగా పోలీస్ అధికారుల తీరు ఏ విధంగా ఉందో మీరే అర్థం చేసుకోండి. సో ఎన్నికలకు ముందు ఏదైతే డీజీపీ రాజేంద్రనాథ్ రెడ్డి గారు, అలాగే ఇంటెలిజెన్స్ చీఫ్ అయినటువంటి పిఎస్ఆర్ ఆంజనేయులు గారు, విజయవాడ కమిషనర్ అయినటువంటి కాంతిరాణా టాటా గారు, గుంటూరు ఐజీ అయినటువంటి పాలరాజు గారు, అలాగే అనంతపురం ఎస్పీ అయినటువంటి అన్బురాజన్, చిత్తూరు ఎస్పీ అయినటువంటి జాషువా, నెల్లూరు ఎస్పీ అయినటువంటి తిరుమలేశ్వర్ రెడ్డి, ప్రకాశం జిల్లా ఎస్పీ అయినటువంటి పరమేశ్వర్ రెడ్డి, పల్నాడు ఎస్పీ అయినటువంటి రవిశంకర్ రెడ్డి, వీరితో పాటుగా కొంతమంది జిల్లా కలెక్టర్ల పైన కూడా చర్యలు తీసుకోమని చెప్పేసి వాళ్ళని బదిలీలు చేయడం జరిగింది. సో ఎంతవరకు బాగానే ఉంది. ఇక ఎన్నికల తర్వాత సాధారణంగా ఎక్కడైనా సరే ఎన్నికల రోజు, ఎన్నికలకు ముందు అల్లర్లు, దాడులు, లేకపోతే అట్లాంటి ఘటనలు చోటు చేసుకుంటాయి, ఉద్రిక్తమైన పరిస్థితి. కానీ ఇక్కడ విచిత్రమైన విషయం, చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఆంధ్రప్రదేశ్లో మరి ఎందుకో ఏంటో తెలియదు కానీ ఎన్నికలు జరిగిన తర్వాత నుంచి దాడులు, హింసలు మొదలైనాయి. సో ఈ క్రమంలో 12 మంది పైన ఎలక్షన్ కమిషన్ చర్యలు తీసుకోబోతుంది. సో ఈ క్రమంలో 12 మంది పైన వేటు వేయటం జరిగింది. సో అందులో ఎవరెవరి పేర్లు ఉన్నాయో ఒకసారి మీకు చెప్తాను. తిరుపతి డిఎస్పీ అయినటువంటి సురేందర్ రెడ్డి, ఏసీబీ సిఐ అయినటువంటి రాజశేఖర్, అలాగే ఏసీ డిఎస్పీ అయినటువంటి భాస్కర్ రెడ్డి, అలిపిరి సిఐ అయినటువంటి రామచంద్రారెడ్డి, నర్సరావుపేట డిఎస్పీ అయినటువంటి BSN Sharma, Gurazala DSP Pallapu Raju, ACB CI Prabhakar Rao, మరో SB CI Balanagireddy, Karampudi SI Ramanjaneyulu, Nagarjuna Sagar CI Kondareddy, Tadipatri DSP Gangaiah, అలాగే తాడిపత్రి సిఐ మురళీకృష్ణ. వీరిపై విచారణ ఆదేశించిన చీఫ్ ఎలక్షన్ కమిషన్ ప్రత్యేక సిట్ కమిటీని కూడా ఏర్పాటు చేసి దర్యాప్తు చేయాలి. అదేవిధంగా వీరిపై తీసుకున్న చర్యలు 2 రోజుల్లోగా వివరణ ఇవ్వాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదేశించడం జరిగింది.
సో ఇక్కడ పోలీసు అధికారులు ఏ విధంగా వ్యవహరించాలి, నిష్పక్షపాత ధోరణిలో అధికార పార్టీ ప్రతిపక్ష పార్టీ ఎటువంటి తారతమ్యాలు లేకుండా చూడవలసిన బాధ్యత ఉంటుంది. పైగా ఇక్కడ ఎలక్షన్ కమిషన్ ఆధ్వర్యంలో ఉంది కదా అధికారం అంతా కూడా. మరి అటువంటిది ఇంకా అధికార పార్టీ వైపు కొంతమంది ఉన్నారు అని చెప్పేసి ప్రతిపక్షాలు, ప్రతిపక్షాల వైపు కొమ్ము కాస్తున్నారు అని చెప్పేసి అధికార పార్టీలు, మరి ఈ విధంగా వీళ్ళు ఆరోపణలు చేయటం వెనకాల ఉన్న అంతర్యార్థం ఏమిటి? మీరు కనుక గమనించినట్లయితే ఎప్పుడైనా సరే సాధారణంగా పోలీసు అధికారులు కాస్తో కోస్తో అధికార పార్టీకి మొగ్గు చూపుతూ ఉంటారు. కానీ ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటిసారిగా విచిత్రంగా అధికార పార్టీకి సంబంధించిన నేతలందరూ కూడా మాకు అన్యాయం చేశారు, ప్రతిపక్షానికి అనుకూలంగా ఉన్నారు అని చెప్పేసి ఎవరైతే తాజాగా మంత్రి రాంబాబు గారు, అంబటి రాంబాబు గారు కావచ్చు, అనిల్ కుమార్ యాదవ్ గారు కావచ్చు, రోజా గారు కావచ్చు, ఇలా చాలామంది ప్రముఖులు వైఎస్ఆర్సీపీలోని పేర్ని నాని గారు కావచ్చు, మాజీ మంత్రి ఆయన. సో వీరందరూ కూడా పోలీసులు ఈ విధంగా చేస్తున్నారు, వాళ్ళకు అనుకూలంగా ఉంటున్నారు అని చెప్పేసి అంటున్నారు. అంటే సరే, వాళ్ళకు అనుకూలంగా ఉంటున్నారా వ్యతిరేకంగా ఉంటున్నారా ఇవన్నీ ప్రక్కన పెడితే అసలు పోలీసుల పైన ఇటువంటి అపనిందలకి కారణం ఎవరు? ఇదే పోలీస్ శాఖ కదా, వాళ్ళు వ్యవహరించిన శైలే కదా. సో డీజీపీ గారి దగ్గర నుంచి ఇప్పుడు ఎస్ఐ వరకు కూడా ఎలక్షన్ కమిషన్ చర్యలు తీసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. అంటే ఇక ఆంధ్రప్రదేశ్లోని ప్రభుత్వం ఏ విధంగా ఉంది, అధికారులు ఏ విధంగా ఉన్నారు, ఏ పార్టీ వైపు మొగ్గు చూపుతున్నారు, లేదు వాళ్ళకి పార్టీలు లేకపోతే ఆ యొక్క నాయకులు వాళ్ళే ముఖ్యమా? ఒకవేళ అలాగే అనుకుంటే ఇప్పుడు సాక్షాత్తు సిఎస్ అయినటువంటి, అంటే చీఫ్ సెక్రటరీ అయినటువంటి జవహర్ రెడ్డి గారు, ఆయన కూడా ఈ పెన్షన్ల పంపిణీల విషయంలో రాజకీయ నాయకుల్లాగా మాట్లాడారు. అంటే మరి ఒక ఐఏఎస్, ఉన్నత ఐఏఎస్ అధికారి ఆయన, సో ఆయనకి అటువంటి వ్యాఖ్యలు తగునా? ఇవన్నీ కూడా ఆలోచించాలి కదా. సో దీనిపైన ఎలక్షన్ కమిషన్ అందుకే సీరియస్ అయింది. అసలు అడ్మినిస్ట్రేషన్ ఏ విధంగా జరుగుతుంది, చీఫ్ సెక్రటరీ గారు ఏం చేస్తున్నారు, డీజీపీ గారు ఏం చేస్తున్నారు, పోలీసు వ్యవస్థ ఎలా ఉంది, ఒకటా రెండా ఎన్ని రకాలైన దాడులు నర్సరావుపేటలో కావచ్చు, తిరుపతిలో కావచ్చు, మరీ పులివర్తి నాని గారి పైన అయితే దారుణాది దారుణం, సమ్మెటలు, రాళ్ళు, కత్తులు, బరిసెలు. ఇక మాచర్లలో అయితే 200 మంది మారణాయుధాలతో రోడ్లపైన నడవటం, భయభ్రాంతులకు గురి చేయటం. మరి వీటన్నిటిని బట్టి ఏమవుతుంది? సో నిన్నటికి నిన్న విశాఖపట్నంలోని కొంతమంది మహిళల పైన ఇళ్లలోకి చొరబడి వారిని కొట్టి మరి వాళ్ళ యొక్క జుట్టును కత్తిరించి చేశారు. అంటే తెలుగుదేశం పార్టీకి లేదా కూటమికి అనుకూలంగా ఓట్లు వేశారు అనే ఆక్రోశంతో ఈ విధంగా చేశారు అని చెప్పేసి వాళ్ళు వాపోతున్నారు. మరి గతంలో ఎన్నడూ లేదు ఇటువంటి పరిస్థితి, కానీ ఇప్పుడే ఎందుకు వచ్చింది? ఒక్కసారి అధికారం ఇస్తే ఎప్పుడు వాళ్ళకి అధికారం ఇవ్వాలి అని చెప్పేసి ఈ విధంగా చేస్తున్నారా అనే అనుమానాలకు కూడా దారిస్తుంది.
సో ఇట్లా జరుగుతున్నాయి కాబట్టే ఎలక్షన్ కమిషన్ కూడా చాలా సీరియస్గా చీఫ్ సెక్రటరీ గారిని, డీజీపీ గారిని పిలిపించి ఈ విధంగా వీళ్ళు వేటేయండి, అదేవిధంగా వాళ్ళపైన ఒక కమిటీ వేయండి, సమగ్రమైన దర్యాప్తు చేయండి, విచారణ చేయండి, ఆ తర్వాత తగిన చర్యలు తీసుకోండి అని నేను చెప్పేసి అయితే మాత్రం ఆదేశాలు జారీ చేసింది. మరి చూద్దాం ఒక 2 రోజుల్లో మరి వీళ్ళకి ఎటువంటి విచారణ జరుగుతుంది, ఎటువంటి దర్యాప్తు చేస్తారు, ఆ తర్వాత ఎటువంటి చర్యలు తీసుకుంటారు అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ పోలీస్ అధికారులపై ఎలక్షన్ కమిషన్ కొరడా, వామ్మో ఇంతమంది అన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.